Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మీకు గంటలో చికెన్ దమ్ బిర్యానీని ఇంట్లోనే ఎంతో రుచిగా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు ఒక ఐడియా వస్తుంది. మీరు కూడా నాలాగే సింపుల్గా చేసేసేయొచ్చండి. ఏదైనా అకేషన్ టైంలో కానీ, అలాగే ఎవరైనా చుట్టాలు మన ఇంటికి వచ్చినప్పుడైనా సరే ఇలా సింపుల్గా చికెన్ దమ్ బిర్యానీని చేయటం వల్ల టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఎక్కడా కూడా చికెన్ ముక్క చెదరకుండా అన్నం అనేది పల్లులు పల్లులుగా ఉండే విధంగా చేశానండి. మీకు ఈ రెసిపీ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా వీడియో అనేది చూసేసేయండి. బిర్యానీలోకి పెరుగు పచ్చడి వేసుకొని తింటుంటే చెప్పాలా అండి, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చికెన్ దమ్ బిర్యానీ చేయటం తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. చెప్తున్నాను కదండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఎంతో ఇష్టంగా తింటారండి. కొంచెం హోటల్స్లో తెచ్చినప్పుడు ఎంత టేస్ట్గా ఉంటుందో అంతే టేస్ట్గా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ ముందుగా అరకిలో చికెన్ అనేది తీసుకుంటున్నానండి. క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకునేసేయండి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకునేసేయాలి. 1 స్పూన్ కారం, చిటికెడు పసుపు, సాల్ట్, అలాగే ధనియాల పౌడర్, గరం మసాలా, బిర్యానీ మసాలా వీటన్నింటిని కూడా 1 1 స్పూన్ తీసుకోండి. పసుపు మాత్రం చిటికెడు వేసుకోండి. ఇలా వీటన్నింటినీ కూడా వేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల ఉప్పు కారం అనేది చికెన్కి బాగా పడుతుంది. అప్పుడే ముక్క ఉడికిన తర్వాత కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బాగా మిక్స్ చేసుకోవటం వల్ల మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో ఉప్పు కారం అనేది చికెన్కి అంత బాగా పడుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా అనేసి మరీ ముక్కలన్నింటినీ కూడా మెత్తగా మిక్స్ చేసేయొద్దండి, అప్పుడు ముక్క అనేది చెదిరిపోతుంది. చిన్న చిన్న టిప్స్ని ఉపయోగించుకుంటూ మనం వంట చేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వీటన్నింటినీ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 స్పూన్ల పెరుగును కూడా తీసుకునేసి ఈ విధంగా వేసుకోవాలండి. కారం వీటన్నింటినీ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాతే పెరుగైనా సరే లెమన్ అయినా సరే వేసి మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే ఉప్పు కారం అనేది చికెన్కి పడుతుంది. పెరుగు వేసిన తర్వాత మిక్స్ చేసుకుంటే ఉప్పు కారం అనేది అంతగా ఎక్కువగా పట్టదండి. ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక గిన్నెని పెట్టుకొని వాటర్ అనేది బియ్యం ఉడికేంత మాన నీళ్ళు అనేది పోసుకోవాలి. నేను అరకిలో చికెన్ తీసుకున్నాను, అలాగే అరకిలో బియ్యాన్ని కూడా తీసుకుంటున్నానండి. నీళ్ళు అనేది ఉడికిన తర్వాత మసాలా దినుసులు అన్నింటినీ కూడా వేసి అలాగే ఒక గుప్పెడు ఉప్పును కూడా వేయండి. ఉప్పు అనేది కొంచెం ఎక్కువైనా కూడా పర్వాలేదండి. ఇలా అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యూనిటీ రైస్ని తీసుకోండి. అప్పుడే అన్నం అనేది పొల్లులు పొల్లులుగా వస్తుంది. ఈ విధంగా బియ్యాన్ని కూడా నీళ్ళల్లో వేసేసి మంట అనేది హైలో పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇప్పుడు కూడా బియ్యం చికెన్ రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నామంటే బాగుంటుందండి. ఈ విధంగా 2 ఎర్రగడ్డలు, 3 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలని కూడా ఈ విధంగా స్లైసెస్ స్లైసెస్గా కట్ చేసుకునేసేయాలి. కట్ చేసుకునే లోపే నాకు అన్నం కూడా పొంగొచ్చేసిందండి. మంట అనేది సిమ్లో పెట్టేసుకోవాలి. అన్నాన్ని తీసి వేరే బర్నర్లో పెట్టేసుకుంటున్నానండి. అన్నం ఉడికే లోపల మిగతా ప్రాసెస్ అనేది చేసేద్దామండి. ఇక్కడ మందపాటి కుక్కర్ ఒకటి తీసుకుంటున్నానండి. కుక్కర్ని తీసుకొని బాగా వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నానండి. నేను ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత అలాగే ఆయిల్ కూడా తీసుకునేసేయాలి. ఆయిల్ని కూడా ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది తీసుకోవాలండి. ఇలా వీటన్నింటినీ వేసుకొని బాగా వేయించుకోవాలి. బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, యాలక, పట్ట, లవంగ ఇలా వీటన్నింటినీ కూడా వేసుకునేసి బాగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు. చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని కూడా వేసుకునేసి వేయించుకోవాలి. ఎర్రగడ్డ అనేది బాగా వేగాలండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఎర్రగడ్డల్ని సిమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి. ఎర్రగడ్డల్ని ఎంత బాగా మనం వేయించుకుంటామో బిర్యానీ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఎర్రగడ్డ వేగే లోపల అన్నం ఇక్కడ ఉడుకుతుంది కదండి. ఇక్కడ నేను 1 స్పూన్ నెయ్యి అనేది అన్నంలో వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవటం వల్ల అన్నం అనేది అతుక్కోకుండా పొల్లులు పొల్లులుగా వస్తుంది. ఇక్కడ చూసారా, అన్నం అనేది విరిగింది. ఇలా విరిగిందంటే అన్నం అనేది 80% ఉడికినట్టు. అన్నం అనేది ఫిల్టర్ చేసుకునేసేయండి. ఒక చుక్క నీళ్లు కూడా లేకుండా మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ గమనిస్తున్నారా, ఎర్రగడ్డ అనేది కూడా బాగా కలర్ చేంజ్ అయిపోయింది. ఈ విధంగా ఎర్రగడ్డ అనేది బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకునేసి అలాగే ఒక గుప్పెడు పుదీనాని కూడా వేసుకోవాలండి. ఇలా వీటన్నింటినీ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకునేసేయండి. ఒక్కొక్కటిగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నామంటే చేసే ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. ఎందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలండి. ఈ విధంగా టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత బాగా వేగనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారా, ఈ విధంగా గుజ్జుగా అయ్యేంత వరకు వేగాలండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత 1 స్పూన్ కారం, గరం మసాలా, బిర్యానీ మసాలా, 1 స్పూన్ పెరుగు ఇలా వీటన్నింటినీ కూడా వేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం అనేది ఈ టమాటాకి బాగా పట్టుకునే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను చూపించిన మసాలాలన్నింటినీ కూడా 1 స్పూన్ అనేది వేసుకునేసేయాలి. వేసుకున్న తర్వాత పెరుగును కూడా వేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చెప్తున్నాను కదండి, హోటల్స్లో తినేటప్పుడు ఎంత టేస్ట్గా ఉంటుందో అంతే టేస్ట్గా ఉంటుందండి. ఇంట్లో మనం ఇలా చేసుకోవటం వల్ల చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇలా నేను చేసిన ప్రాసెస్లో చేశారంటే టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారండి. ఇలా వీటన్నింటినీ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అనేది కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం అన్నంలో వేస్తున్నాము, చికెన్లో వేస్తున్నాము కాబట్టి చూసి వేసుకోవాలి. స్పూన్ సాల్ట్ అనేది వేసుకునేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మసాలా అన్నింటినీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ విధంగా ఈ మసాలాలో వేసుకోవాలండి. ఎక్కడ కూడా ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోవట్లేదు. అప్పటికప్పుడే వీటన్నింటినీ మనం తయారు చేసుకొని ఇలా రెడీగా బిర్యానీ అనేది తయారు చేస్తున్నామండి. ఈ విధంగా చికెన్ వేసిన తర్వాత మసాలా అంతా చికెన్కి పట్టే విధంగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అనేది చికెన్ని దమ్ చేసుకోవాలి. ఇలా దమ్ చేసుకోవడం వల్ల మసాలా అంతా చికెన్కి బాగా పట్టుకుంటుందండి. చికెన్లో ఉండే నీళ్లు కూడా బాగా బయటకు వచ్చేస్తుంది. ఈ నీళ్ళ వల్లే చికెన్ అనేది బాగా ఉడికిపోతుందండి. మనం ఎక్కడ కూడా నీళ్ళు అనేది పోయకుండానే చికెన్ దమ్ బిర్యానీ అనేది చేసేస్తున్నామండి. ఇప్పుడు చూసారా, చికెన్ అనేది ఒక 5 నిమిషాలు ఉడికిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫిల్టర్ చేసి పెట్టుకున్న అన్నాన్ని కూడా ఈ చికెన్లో వేసుకునేస్తామండి. వన్ లేయరే వేసుకుంటున్నానండి, అరకిలోనే కదా అందుకనేసి. కిలో చేయాలనుకున్నప్పుడు కొంచెం చికెన్, మళ్ళీ అన్నం, మళ్ళీ కొంచెం చికెన్, మళ్ళీ అన్నం, ఇలా 2 లేయర్స్గా వేసుకోవాలి. ఇలా అన్నం వేసిన తర్వాత పుదీనా అనేది కొంచెం ఈ విధంగా పైన వేసుకునేసేయండి. తర్వాత అర నిమ్మకాయని కూడా ప్రెస్ చేసుకునేసేయండి. ఈ విధంగా ఒక 2 స్పూన్ల నెయ్యిని చుట్టూ కడాయి చుట్టూ వేసుకోండి. అప్పుడే అన్నం అనేది కుక్కర్కి అంటుకోకుండా బాగా వచ్చేస్తుందండి. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత కలర్ అనేది కొంచెం నీళ్ళల్లో మిక్స్ చేసుకొని వేసుకునేస్తున్నానండి. కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదండి. నేను ఇక్కడ అన్నం వంచిన నీళ్లు ఉన్నాయి కదా, అదే నీళ్ళల్లో కొంచెం నీళ్లు తీసుకొని రంగు అనేది వేసుకునేస్తున్నాను. వీటన్నింటినీ కూడా వేసుకునేసి మూత పెట్టుకునేసేయాలి. మూత అనేది కరెక్ట్గా ఫిట్ అయ్యే విధంగా ఉండే మూతను పెట్టుకోండి. అప్పుడే దమ్ అనేది బయటికి పోకుండా ఉంటుందండి. అప్పుడే బాగా చికెను అన్నం కూడా ఈక్వల్గా ఉడుకుతుందండి. ఈ విధంగా మూత పెట్టుకునేసి దానిపైన ఒక బరువును పెట్టేసేయండి. నా దగ్గర రోల్ ఉండింది, అందుకే ఈ విధంగా రోల్ని పెట్టేసి ఒక 15 నిమిషాలు మంటని సిమ్లో పెట్టేసి దమ్ పెట్టేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎంతో ఈజీగా అయిపోయే దమ్ బిర్యానీని మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్.